ఎమ్మెల్యేల అనర్హతపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ల వాదనతో హైకోర్టు ఏకీభవించింది. అయితే 4 వారాల్లో నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా కేసును మళ్లీ విచారిస్తామంది high court.
Intention is to delay the proceedings అన్న దాని మీద హైకోర్టు రావడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు కేశవ మగాచంద్ కేసులో స్పీకర్ గారు 3 నెలల్లో డిసిషన్ తీసుకోవాలని ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు. ఆ కాన్స్టిట్యూషనల్ జడ్జిమెంట్ ఏదైతుందో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఆర్టికల్ 146 కింద అన్ని అథారిటీ మీద including speaker and even high court it's binding decision. So సుదీర్ఘ వాదనల తర్వాత హైకోర్టు ఫస్ట్లీ స్పీకర్ ఇప్పటి వరకు ఏ చర్య తీసుకోవడాన్ని తప్పుపట్టింది. ఎందుకంటే పిటిషన్ మేము ఏప్రిల్లో వేయడం జరిగింది, వాదనలు ఆగస్టు 7th పూర్తి అవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు స్పీకర్ గారు చర్య తీసుకున్నా. తప్పకుండా స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి high court has got a power and also duty, constitutional duty interfere in this matter అని తప్పకుండా ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ ఇమీడియట్ గా అసెంబ్లీ సెక్రటరీ ఏదైతున్నారో which acts office of the speaker, you should immediately place all this disqualification petitions speaker ముందు పెట్టాలి. స్పీకర్ ముందు పెట్టిన తర్వాత విత్ ఇన్ 4 వారాల లోపల స్పీకర్ గారు ఒక షెడ్యూల్ ఇవ్వాలి. ఏ రోజు ప్లీడింగ్స్ కంప్లీట్ చేయాలి, ఏ రోజు ఎవిడెన్స్ లీడ్ చేయాలి, ఏ రోజు వరకు ఆర్గ్యుమెంట్స్ తినాలి, ఏ రోజు తన నిర్ణయం ప్రకటిస్తారని. సో ఆ షెడ్యూల్ ఏదైతుందో స్పీకర్ గారి కార్యాలయము హైకోర్టు రిజిస్ట్రార్కు పంపాలని డైరెక్షన్ ఇచ్చింది. ఒకవేళ 4 వారాల్లో ఈ యొక్క షెడ్యూల్ను హైకోర్టు రిజిస్ట్రార్ కూడా పంపకుంటే హైకోర్టు సుమోటోగా ఈ కేసును ఓపెన్ చేసి మళ్ళీ దీని మీద తదుపరి చర్య తీసుకుంటారని కూడా చెప్పినారు. తప్పకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లోబడి హైకోర్టు జడ్జికి లోబడి 4 వారాల్లో షెడ్యూల్ ఇస్తారు. దాని తర్వాత విత్ ఇన్ 4 to 8 వీక్స్లో దీని మీద డిసిషన్ తీసుకుంటారని నిర్ణయిస్తూ అనుకుంటున్నాము. ఒకవేళ స్పీకర్ గారు దీనిలో 4 వారాల్లో షెడ్యూల్ లేకుంటే ఇక్కడ హైకోర్టు ఇంటర్ఫియర్ అవుతుంది. దాని తర్వాత ఒక 8 వీక్స్ లోపల ఇట్ట నిర్ణయం ప్రకటించకుంటే తప్పకుండా నెక్స్ట్ టైం మేము సుప్రీంకోర్టుని ఆశిస్తాం. తప్పకుండా ఈ విషయాన్ని ముందు తీసుకుపోతాం.
ఎమ్మెల్యేల అనర్హతపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ల వాదనతో హైకోర్టు ఏకీభవించింది. అయితే 4 వారాల్లో నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా కేసును మళ్లీ విచారిస్తామంది హైకోర్టు.
రైట్, ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలైతే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ హైకోర్టు నుంచి మా ప్రతినిధి అమర్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అమర్,
దీపిక, ఎమ్మెల్యేల ఫిరాయింపు వాళ్ళకు సంబంధించి వారిపై అనర్హత వేటు వేయాలంటూ కూడా స్పీకర్ని ఆదేశించాలంటూ బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ ఇప్పటికే పిటిషన్ కూడా దాఖలు చేసింది. పలు పర్యాయాలు దానికి సంబంధించిన పిటిషన్ సంబంధించి విచారణ కూడా కొనసాగిన నేపథ్యంలో అయితే ఆగస్టు 7వ తేదీన ఇరువాదనలు విన్న న్యాయస్థానం తీర్పు రిజర్వ్ చేసింది. దీనికి సంబంధించి ఇవాళ తీర్పు కూడా ప్రకటించింది. 4 వారాల్లోపు పూర్తిస్థాయిలో దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి, షెడ్యూలింగ్ ఏర్పాటు చేసుకోవాలంటూ కూడా అసెంబ్లీ సెక్రటరీని కూడా ఆదేశించింది. 4 వారాల్లోపు ఏదైనా నిర్ణయం తీసుకోకుంటే దాన్ని మళ్ళీ హైకోర్టు సుమోటోగా తీసుకుంటుందంటూ కూడా ఇప్పటికే న్యాయమూర్తి చెప్పిన నేపథ్యం అయితే దీనికి సంబంధించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో న్యాయవాది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఏ విధమైన వాదన వినిపించాయి? ముఖ్యంగా చూసుకుంటే జడ్జిమెంట్ ఎట్లా చూస్తారు?
ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కంప్లైంట్ వల్ల గౌరవ ధర్మాసనం కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు పై ఫిర్యాదు చేయగా వాళ్ళు గౌరవ ధర్మాసనం ఏం చేసిందంటే స్పీకర్ కార్యదర్శికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా అంటే 4 వారాల లోపల అక్కడ తుది నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం తీసుకోకపోతే మేము ఇక్కడ సుమోటోగా 4 వారాల లోపల తీసుకోకుంటే మేము సుమోటోగా కేసు విచారణ చేపడతామని చెప్పడం జరిగింది. అది ఏ విధంగా ఉందంటే బీఆర్ఎస్ యొక్క పరిస్థితి అంటే అహంకార పూరితంగా, అంటే ఒక గిరిజన వ్యవస్థ, గిరిజన బిడ్డ, గిరిజన నాయకునికి, ఒక బీసీ నాయకునికి, ఒక ఎస్సీ నాయకుడిని అంటే అహంకారపూరిత, అంటే వాళ్ళదే అధికారం ఉన్నట్టు ప్రవర్తిస్తున్నారు ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఈ అహంకార పూరిత ప్రవర్తన వల్ల, అంటే ఇంత గతంలో గత 10 సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతో మంది అంటే ప్రతి ఒక్కరిని, అంటే కనబడ్డ ప్రతి ఒక్కరిని మా పార్టీకి రండి, మా పార్టీకి రండి తీసుకున్నారు. వాళ్ళు చేస్తేనేమో ఒకటైతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు అంటే ఇక్కడ విధి విధానం నచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరుతున్నటువంటి నాయకుల పైన వీళ్ళు బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ రోజు గౌరవ ధర్మాసనం ఏం చెప్పిందంటే స్పీకర్ కార్యదర్శికి నిర్ణయం తీసుకోండి అని చెప్పి పంపడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత ఒకవేళ తీసుకోని పక్షంలో గౌరవ ధర్మాసనం విచారణ చేపడతామని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
మనం చూసాం గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం వీటన్నిటి కూడా రెస్పాండ్ కాలేదు.
అప్పుడు రెస్పాండ్ కాని ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అనర్హత వేటు వేయాలని పట్టుబడుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నప్పుడు వారి యొక్క స్పీకర్ ఉన్నప్పుడు కూడా స్పీకర్కు అంటే నిర్ణయం తీసుకున్న అవకాశాలు ఇవ్వకుండా నిర్ణయాన్ని వాయిదా వేసి దాన్ని హైకోర్టు రాకుండా చేసి వాళ్ళు అంటే వాళ్ళ ఇష్టారీతిన అంటే ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఒక గిరిజన నాయకులకు సంబంధించిన వాళ్ళు కాబట్టే వీళ్ళు ఆ అహంకార పూరితం అంటే ఇంకా అధికారంలో ఉన్న భావనలో వాళ్ళు ఈ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఓర్వలేని తనం వల్లనే ఈ విధంగా చేశారని చెప్పి మేము భావిస్తున్నాం.
పిటిషనర్ తరపున ఏం చెప్తున్నారంటే స్పీకర్ ఒకవేళ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ కోర్టుకు వస్తాం, మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకెళ్తాం, ఇప్పటికే కోర్టు కూడా చెప్పింది సుమోటోగా స్వీకరిస్తామని. ఇది ఏ విధంగా ఉండబోతుంది ఫ్యూచర్?
అంటే రేవంత్ రెడ్డి గారి అభివృద్ధిని చూసి అంటే ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలి, ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా చేరాలన్న ఉద్దేశం అంటే చేరుతున్నాయనే ఒక దానిలో వాళ్ళందరూ అంటే వేరే పార్టీ వాళ్ళందరూ అంటే చాలా మంది అంటే న్యాయవాదులు మొన్నటికు న్యాయవాదులు 150 మంది న్యాయవాదులు గాంధీ భవన్లో చేరడం జరిగింది. అదేవిధంగా అంటే మేధావులు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా, ఎందుకంటే అక్కడ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందాలంటే, అక్కడ ప్రజలు అభివృద్ధి చెందాలంటే, ప్రజలకు సంక్షేమ పథకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీలో చేరాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితిని వాళ్ళు ఏంటంటే జీర్ణించుకోలేక ఇంకా అంటే మేమే ఇంకా దాన్ని అహంకార పూరితంగా మేమే ఇంకా మేము రూల్ చేస్తున్నాం అనే ఉద్దేశం కొద్దీ ఆ కేటీఆర్ కానీ ఆ కేసీఆర్ కానీ ఆ దాంట్లో ఉన్నారు. ఇంతవరకు ఇంత ఇదేంటండి, మొన్న వరదలు 4 రోజులు వరదలు వస్తే ఒకరేమో ట్విట్టర్లు పెడతారు, ఒకరైనా ఫామ్ హౌస్ రారు. ఇదంతా ఏంది అంటే వాళ్ళు అంటే ఈ నిర్ణయం తీసుకోకంటే ఒక అంటే వీళ్ళందరూ బీసీ సబ్బండ వర్గాలకు సంబంధించిన నాయకులు కాబట్టి వాళ్ళ మీద బురద చల్లితే గవర్నమెంట్ మీద బురద చల్లినట్టు ఒక అపోహలో ఉన్నారని చెప్పి భావిస్తున్నాం మేము.
మనం చూడొచ్చు, అంటే ఇప్పటికే స్పీకర్కి సంబంధించి ఒక ప్రత్యేక చట్టము, రాజ్యాంగబద్ధమైన హోదాలో ఉన్నాడు. అతనికి లీగల్ నోటీసులు కూడా వీటన్నిటికి సంబంధించి కూడా కోర్టు ఇవ్వద్దు అనేది ఒక ప్రత్యేక రాజ్యాంగ హక్కు ఉంది. కానీ దీన్ని ప్రస్తుతం నోటీస్ ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు? Future Congress party legal cell ఎలా ఉండబోతుంది ఫ్యూచర్?
అంటే స్పీకర్కు ప్రత్యేకమైన అధికారాలు, ప్రత్యేకమైన అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అవి ఉన్నప్పుడు ధర్మాసనాన్ని, ఎందుకంటే అక్కడ చెల్లలేకనే వీళ్ళకి వచ్చి ధర్మాసనాన్ని అధిష్ఠించరు. ఆ గౌరవ ధర్మాసనం కూడా స్పీకర్ పరిధిలో ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళండి, అక్కడ తేల్చుకున్న 4 వారాల లోపల తేల్చుకోండి, ఆ తేల్చుకున్నాక అక్కడ తేల్చుకొని పక్షంలో మేము ఇక్కడ నిర్ణయం తీసుకుంటామని చెప్పి, లేకుంటే తుది విచారణ చేపడతామని చెప్పి గౌరవ ధర్మాసనం ఇవ్వడం జరిగింది.
ఇది మొత్తంగా చూడొచ్చు, 4 వారాల లోపు కూడా ఏదైతే స్పీకర్ సంబంధించిన సెక్రటరీ, అసెంబ్లీ సెక్రటరీ ఉంటారో అసెంబ్లీ సెక్రటరీకి దీనికి సంబంధించిన ఆదేశం ఇచ్చింది. 4 వారాల లోపు ఒక షెడ్యూలింగ్ ఏర్పాటు చేయాలి. షెడ్యూలింగ్ ద్వారా దీనికి సంబంధించి అనర్హత వేటుకు ఎవరైతే కంప్లైంట్ చేశారో వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడంతో పాటు 4 వారాల్లో ఏమేం చేస్తారు అంటే ఒకరోజు ఏం చేస్తారు, ఆ తెల్లారు ఏం చేస్తారు, ఇట్లా ఒక షెడ్యూలింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసుకొని అనర్హత వేటుకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. దీనికి సంబంధించి ఏదైతే స్టేట్ ఆఫ్ రిపోర్టును కూడా 4 వారాల తర్వాత మళ్ళీ హైకోర్టుకు ఇవ్వాలంటూ కూడా న్యాయస్థానం ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతానికి బీఆర్ఎస్ నేతలకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఏదైతే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో చేరినటువంటి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు station Ghanpur MLA Kadiyam Srihari, Khairatabad MLA Danam Nagender ఇప్పటికే వీళ్ళకి సంబంధించి కూడా ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే ఉందో గతంలో ఇచ్చిన తీర్పు ఏదైతే మణిపూర్ లాంటి ఎమ్మెల్యే గతంలో జరిగిన తీర్పులు ఏవైతే ఉంటాయో సుప్రీం తీర్పు మాదిరిగా ఏదైతే 3 నెలల వ్యవధిలోనే స్పీకర్ రెస్పాండ్ కావాలి. కానీ రెస్పాండ్ కాకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ హైకోర్టును ఆశ్రయించింది. 4 వారాల పాటు కూడా దీనికి సంబంధించి ఏదైతే చర్యలకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని కూడా.
రైట్ అమ్మ, thanks for the update. So Indian Institute of Handloom Technology ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
3 జిల్లాల నుంచి తరలి వచ్చిన చేనేత కార్మికులు, నేతన్నలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాను. మా మంత్రి గారిని, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వేలాది మంది నేతన్నలను కలుసుకునే ఒక్క మంచి కార్యక్రమాన్ని లలిత కళా తోరణంలో ఏర్పాటు చేసి ఈ సంతోషమైన సమయంలో మీ అందరినీ కలిసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని ప్రారంభించుకోవడం నాకు చాలా సంతోషకరమైన వార్త. Indian Institute of Handloom Technology ఈరోజు మన విద్యార్థులు చేరాలి అంటే ఆంధ్రప్రదేశ్ నెల్లూరుకైనా వెళ్ళాలి, లేదా ఒడిశా రాష్ట్రానికైనా పోవాలి. ఈరోజు మన రాష్ట్రంలో, మన నగరంలో, మన హైదరాబాదులో, మన తెలంగాణలో ఉండాల్సిన ఇన్స్టిట్యూట్ అనుమతి ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాలైన చర్యలు చేపట్టకపోవడంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నేతన్నల జీవన గతులు, వాళ్ళ స్థితిగతులను తెలుసుకోవాలన్న ఆలోచనతోటి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఈ అంశం నా దృష్టికి రావడం జరిగింది. తక్షణమే నేను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఢిల్లీకి వెళ్ళి మోడీని కలిసి విజ్ఞప్తి చేసి, ఆ తర్వాత కేంద్ర మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారిని కలిసి ఈనాడు మా రాష్ట్రంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీలో చేరాలి అనుకుంటే సుదూర ప్రాంతమైన ఆంధ్రప్రదేశ్ నెల్లూరుకు వెళ్ళాలి, లేదా ఒడిశా రాష్ట్రానికి వెళ్ళాలి.
మా రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన ఇన్స్టిట్యూట్ ఉండి తీరవలసిందే అని చెప్పి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా రాజకీయాలకు అతీతంగా ముందుకొచ్చి నిజంగానే హైదరాబాదు అభివృద్ధి చెందిన నగరం, దేశంలోనే 5 మెట్రోపాలిటన్ సిటీస్ ఉంటే ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు వీటితో పోటీ పడే నగరం హైదరాబాదు తెలంగాణలో ఉంది. తెలంగాణలో ఐఐహెచ్టి ఉండాల్సిందే, మంజూరు చేస్తున్నామని చెప్పి వారు తక్షణమే మంజూరు చేసి తెలంగాణ రాష్ట్రం యొక్క విజ్ఞాపనను వారు ఆమోదించారు. ఎంబడే నేను అధికారులను పిలిచి మంత్రి గారిని కోరి ఈ సంవత్సరమే వాళ్ళ సమయం వృధా కాకూడదు, పిల్లలను ఈ సంవత్సరంలోనే వాళ్ళని చేర్పించుకోవాలి. ఎక్కడ ఏర్పాటు చేద్దాం కాలేజీ అని అంటే కాలేజీ బంగ్లాలు ఇప్పటికిప్పుడు అంటే కష్టం కదా అంటే నాంపల్లిలో ఉన్న తెలుగు అకాడమీ ఇక్కడ భవనం ఉన్నది అంటే ఎంబడే అక్కడ ఏర్పాటు చేసి మంచి కార్యక్రమాన్ని ఈ సంవత్సరమే మొదలు పెట్టండి అని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు డిగ్రీ సర్టిఫికెట్లు తీసుకొని పిల్లలు బయటకు వస్తున్నారు, కానీ సాంకేతిక నైపుణ్యం లేకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు సన్నగిల్లిపోతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించాలి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అని మొన్న జరిగిన శాసనసభలో కొత్త శాసనం చేసి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఈరోజు ఫోర్త్ సిటీలో నిర్మించాలి అని 60 ఎకరాల స్థలాన్ని కేటాయించి దాదాపుగా 200 నుంచి 300 కోట్ల రూపాయలైన యూనివర్సిటీ నిర్మాణానికి నిధులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. పనులను ప్రారంభించుకోవడం జరిగింది. జాతీయ స్థాయిలోనే గుర్తింపు పొందే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలోనే మా నేతన్న పిల్లలు వృత్తి నైపుణ్యం నేర్చుకోవాలి. వచ్చే సంవత్సరం నుంచి కళాశాలను అక్కడ ప్రారంభించడం ద్వారా అంతర్జాతీయ స్థాయిలో ఐఐహెచ్టికి గుర్తింపు తీసుకురావాలి అని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ సంవత్సరం చేరిన విద్యార్థిని విద్యార్థులకు కూడా ప్రతి నెల 2500 రూపాయలు వాళ్ళు చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పి ఇవాళ వాళ్లకు స్కాలర్షిప్లు కూడా మంజూరు చేస్తున్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ముఖ్యంగా మా నేతన్నలు. ఎంత సంపాదించినా కుటుంబం గడవడానికే కష్టమైన రోజుల్లో పిల్లల చదువులకు ఎంతో కొంత తోడుగా ఉండాలి అని చెప్పి ప్రతి నెల వాళ్ళకి స్టైఫండ్ 2500 ఇవ్వాలి, చిన్న ఖర్చులకైనా వాళ్ళకు సాయం అవుతుందని, వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టుగా ఉంటుంది అని చెప్పి ఈరోజు ఆ విధమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మీకు సంబంధించిన నిధులు కూడా 290 కోట్ల రూపాయలు ఇవాళ నేతన్న కార్మికులకు ఈరోజు ఇక్కడ మీ అందరి సమక్షంలో ఆ చెక్కు ఇవ్వడం ద్వారా ఈ సంతోషంలో మీతో భాగస్వాములం కావాలి అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే కాదు, నేను ఎక్కువ రాజకీయాల జోలికి పోను. మా మిత్రుడు అనిల్, ఇతరులు శ్రీనివాస్ మాట్లాడిండ్రు. గతంలో ఆర్భాటం ఉండేది, ఆర్భాటమైన ప్రచారాలు ఉండేవి. దానికి సినీ తలుకు బెలుకులు కూడా ఆనాడు ప్రచారంలో ఉపయోగపడ్డాయి. కానీ చేనేత కార్మికుల యొక్క జీవన విధానంలో మార్పు రాలేదు, వాళ్ళ ఆత్మహత్యలు ఆగలేదు, వాళ్ళు ఆత్మ గౌరవంతో బ్రతికే పరిస్థితి కనిపించలేదు. అందుకే ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఆనాడు బతుకమ్మ చీరలు సిరిసిల్లకి ఇచ్చిన చీరలు ఇచ్చిండు, కానీ నేసిన ఆ కార్మికులకు నిధులు విడుదల చేయలే. ఆయన బకాయి పెట్టిన సిరిసిల్ల నేతన్నల బకాయిలు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి అయినాక వారు నా దృష్టికి తీసుకొస్తే నేను ఆ నిధులను విడుదల చేసి రాజకీయాలకు అతీతంగా సిరిసిల్లలో ఉన్న కార్మికులను కూడా ఆదుకోవడానికి కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం జరిగింది. మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు హ్యాండ్లూమ్, అదేవిధంగా పవర్ లూమ్స్ మనం ఆదుకోవాలి, పనులు ఇవ్వాలి. ఒకవేళ బతుకమ్మ చీరలు ఆగిపోతే కొంతమందికి నష్టం జరుగుతుందని వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. బతుకమ్మ చీరలు కట్టుకునేంత క్వాలిటీ కానీ దాని మీద పెట్టాల్సినంత పెట్టుబడి పెట్టలేదు. అందుకే ఈరోజు నేను మా మంత్రి అధికారి గారు చెప్తే నేను ఒకే మాట చెప్పిన, ఈరోజు స్వయం సహాయక సంఘాలు మా మహిళలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కింద 63 లక్షల మంది సభ్యులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఈ 63 లక్షల మంది సభ్యులకు ఒక్క మంచి డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు 2 చీరలు ఇస్తే 1,30,00,000 చీరలు మనము ఆర్డర్ ఇవ్వచ్చు. మంచి డిజైన్లతోని మంచి క్వాలిటీతోని ముందుకు రమ్మని మా అధికారులకు సూచన చేసినాం. తొందరలోనే స్వయం సహాయక మహిళా గ్రూపుల్లో ఉండే ప్రతి మహిళకు సంవత్సరానికి 2 చీరలు ఇవ్వాలి అన్న ఆలోచన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మీ అభిమానంతో ఈరోజు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా సంఘాలలో ఎన్నికలుంటే నాయకులు తయారవుతారని మా మిత్రులు చెప్పిండ్రు. నేను కూడా బలంగా విశ్వసిస్తాను. ఏ సంఘాలైనా సంఘాల నుంచి వచ్చిన వాళ్ళు సంఘాల నుంచి ఎదిగి ప్రజాప్రతినిధులుగా మారి ప్రభుత్వంలో భాగస్వాములు అయినప్పుడు తప్పకుండా జాతి యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి చట్ట సభలలో ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికలకు సంబంధించి సమీక్ష చేసి ఎంబడే ఎన్నికలు నిర్వహించడానికి అవసరమైన ప్రణాళికలను రూపొందించమని వేదిక మీద నుంచి మా మంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. తక్షణమే ఆ కార్యాచరణను చేపట్టవలసిందిగా వారికి సూచన చేస్తున్నా. అదేవిధంగా రుణమాఫీ, రైతులకు రుణమాఫీ చేసిండ్రు, 30,000 కోట్ల రూపాయలు చేసిండ్రు. మరి 30 కోట్లున్న మా చేనేత కార్మికులకు చెయ్యండి అని ఈ వేదిక మీద నుంచే విజ్ఞప్తి రావడం జరిగింది. నిజంగానే 30 కోట్లుంటే ఒక్క కలం పోటుతోని 30 కోట్ల రూపాయలు మీ రుణాన్ని మాఫీ చేసే బాధ్యత చేనేత కార్మికుల యొక్క రుణ భారాన్ని తీర్చడం. 30 కోట్లు నిజమైతే ఎలాంటి సమస్య లేదు. ఇది ప్రజా ప్రభుత్వం, పేద ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం, ఇది ఇందిరమ్మ ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వంలో కుల వృత్తులకు, చేతి వృత్తులకు సముచితమైన న్యాయం చెయ్యాలన్న విధానమే మా ఆలోచన. తప్పకుండా 30 కోట్ల రూపాయల రుణమాఫీ చేయడానికి, 30 కోట్లు మంజూరు చేయడానికి అవసరమైన ఆదేశాలను చీఫ్ సెక్రటరీ గారికి ఈ వేదిక మీద నుంచే ఇస్తున్నా. తప్పకుండా మీరు దూర ప్రాంతాల నుంచి, ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుంచి మీరు అందరు ఇక్కడికి వచ్చిండ్రు. ఇంత దూరం వచ్చి మీరందరూ కలిసి ఈ సంతోషంలో భాగస్వాములైన మీరు ఇంటికెళ్ళి సంతోషంగా మీ కుటుంబ సభ్యులతోటి కడుపు నిండా బువ్వ తినాలి అని అంటే ఒక మంచి వార్త మీరు మోసుకొని మళ్ళీ మీ ఊరికి వెళ్ళాలి. ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు రైతన్న రైతులకు పట్టెడు అన్నం పెడితే ఆ రైతులను ఆత్మగౌరవంతో బ్రతకడానికి నేతన్న నేయడం వల్లనే ఈరోజు సమాజంలో మనం అందరం కూడా గౌరవంగా బ్రతుకుతున్నాం. రైతన్న ఎంత ముఖ్యమో నేతన్న కూడా మాకు అంతే ముఖ్యం. మీ కష్టాలను తీర్చడానికి మీ సమస్యల్ని వినడానికి, మీ సమస్యల్ని పరిష్కరించడానికి మీ ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. ఇక కొడంగల్ విషయానికి వస్తే ఒక్క కోస్గి మండలంలోనే, నియోజకవర్గంలోనే కాదు, కోస్గిలో మా చేనేత కార్మికులు, మా నేతన్నలు వేలాది మంది ఉన్నారు. ఇవాళ నా గెలుపులో కొడంగల్ శాసనసభ నుంచి ఎన్నికైన నాకు 100% నేతన్నలు అండగా నిలబడి ఈరోజు నన్ను శాసనసభ్యుగా ఎన్నుకున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నా నియోజకవర్గంలో నేతన్నలు చాలామంది ఉన్నారు. వాళ్ళతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకు కావాల్సిన కమ్యూనిటీ హాల్స్ కావాల్సిన నిధులు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చి ఆ కమ్యూనిటీ హాల్స్ కట్టించడానికి, వాళ్ళకు ఆదుకోవడానికి అన్ని రకాలుగా అక్కడ వాళ్ళతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అందుకే ఈరోజు గద్వాలైనా, నారాయణపేట అయినా, కొత్తకోట అయినా, కోస్గి అయినా, సిరిసిల్ల అయినా, కరీంనగర్ అయినా, వరంగల్ అయినా ఎక్కడున్నా నేతన్న నేతన్ననే. నేతన్న కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులు. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడిండు, తెలంగాణ కోసం త్యాగం చేసిండు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే కాదు, తెలంగాణ రాష్ట్ర సమితి చంద్రశేఖరరావు గారికి నిలువ నీడనిచ్చి పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదట కార్యాలయం పెట్టుకోవడానికి స్థలం ఇచ్చింది కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. వారు గొప్ప నాయకుడు. వారు లేకపోవడం విషాదకరం. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు వారు 69లో తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు నేను పదవులను చేపట్టను అని ఆనాడు ఎమ్మెల్యేగా, మంత్రిగా రాజీనామా చేసిన గొప్ప పదవీ త్యాగం అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసింది. రాజీనామాలు చేయడం, ఎలక్షన్ తేవడం, సెలక్షన్ చేయడం, కలెక్షన్ చేసుకోవడం త్యాగం అని చెప్తుంటారు కొంతమంది. మీ ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్ 2001 నుంచి 2014 వరకు ఎన్నోసార్లు తెలంగాణ ప్రజలు చూసిండ్రు. ఏమి లేనోళ్ళు, రబ్బర్ చెప్పులు లేనోళ్ళు, టీవీలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, ఫామ్ హౌజులు వచ్చినాయి, బంగళాలు వచ్చినాయి, జూబ్లీహిల్స్లో ప్యాలెస్లు వచ్చినాయి, గజ్వేల్లో వందలాది ఎకరాల ఫామ్ హౌజులు వచ్చినాయి. మరి త్యాగాలు చేస్తే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు లాగా లేకుండా మీరెందుకు ఇట్లా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు వచ్చినాయో మీ త్యాగానికి కొండా లక్ష్మణ్ గారి త్యాగానికి ఉన్న తేడా ఈరోజు తెలంగాణ సమాజం గమనించాలి. త్యాగానికి మారుపేరు, పదవిని తృణపాయంగా తెలంగాణ రాష్ట్రం కోసం త్యాగం చేసింది కొండా లక్ష్మణ్ గారు.
పదవులను అడ్డం పెట్టుకొని ఎన్నికలు, ఉప ఎన్నికలు తీసుకొచ్చి ఎన్నికల్లో సెలక్షన్స్, కలెక్షన్స్ చేసుకొని బాగుపడ్డోళ్ళు ఎవరో తెలంగాణ సమాజం నిశ్చితంగా గమనిస్తూనే ఉంది. కాబట్టి త్యాగం అనే పదం మీకు సూట్ అవ్వదు. త్యాగం అంటే కొండా లక్ష్మణ్ గారు. కొండా లక్ష్మణ్ గారిని తెలంగాణ సమాజం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. తప్పకుండా వారి యొక్క గౌరవాన్ని పెంచే విధంగా తెలంగాణ రాష్ట్రంలో నిర్ణయాలు ఉంటాయి. ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టుకుందామని చెప్పి శాశ్వతంగా చరిత్రలో వారి పేరు నిలబడాలి అని అంటే విద్యా సంస్థలకు వారి పేరు ఉండాలి. ఈరోజు నేతన్న పిల్లలు కానీ ఈ వృత్తిని నేర్చుకోవాల్సిన ఇన్స్టిట్యూట్కి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు సముచితమని నేను భావిస్తున్నా. మా అధికారులకు, మా మంత్రి గారికి నేను ఆదేశాలు ఇస్తున్న ఈ వేదిక మీద నుంచి తక్షణమే దీనికి సంబంధించిన జీవోను విడుదల చేయండి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును పెట్టి శాశ్వతంగా వారి గౌరవాన్ని పెంచే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా నేను ఆదేశాలు ఇస్తూ, ఇంత దూరం నుంచి వచ్చిన మీ అందరినీ మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు మిత్రులారా.
నేతన్నల అభివృద్ధి ప్రదాత రాష్ట్రాధినేత ఆనరబుల్ సీఎం గారికి ధన్యవాదాలతో శైలజ రామయ్యర్ మేడం గారి వందన సమర్పణ.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీరిక లేని పని ఒత్తిడిలో కూడా చేనేత కళాకారులపై తమకు గల అపారమైన ప్రేమతో తీరిక చేసుకొని మనకు అమూల్యమైన సమయము కేటాయించినందుకు తెలంగాణ చేనేత కళాకారులు తరఫున, చేనేత బంధువుల తరఫున, చేనేత జౌళి శాఖ మరియు టెస్కో తరఫున ముఖ్యమంత్రి వర్యులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 335 కోట్లు బకాయిలు విడుదల చేసి చేనేత అభయహస్తాన్ని రూపొందించి మరియు ఐఐహెచ్టిని ప్రారంభోత్సవం చేసి తద్వారా ఈ చేనేత మరియు ఈ చేనేత రంగానికి కొత్త ఊపిరి, కొత్త భవిష్యత్తుని ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ మా కృతజ్ఞతలు. నూతన చేనేత పథకాల ఆవిష్కరణకు.